నమస్తే, welcome to our channel. నేను సిరి. Amit Shah గారి దగ్గర నుంచి లోకేష్ గారికి అయితే ఫోన్ వచ్చింది. దీంతో అయితే లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళారు. సో అక్కడ Amit Shah గారితో పాటు ఇంకొంతమంది కేంద్ర మంత్రులను అయితే లోకేష్ గారు కలుస్తున్నారు. అసలు లోకేష్ గారిని ఢిల్లీకి ఎందుకు పిలిచారు, ఏ అంశం మీద చర్చించడానికి పిలిచారనేది ఇప్పుడైతే ఒక చర్చ జరుగుతుంది. సో ఇంతకీ అసలు అక్కడ ఏం జరుగుతుంది, లోకేష్ గారితో ఎలాంటి చర్చలు అక్కడ జరుపుతున్నారు అనేది మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist, political analyst CS Rao గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడైతే Amit Shah గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చిన వెంటనే లోకేష్ గారు అయితే ఢిల్లీ వెళ్ళారు. సో అసలు ఢిల్లీ వెళ్ళిన తర్వాత అక్కడ Amit Shah గారితో పాటు చాలామంది కేంద్ర మంత్రుల్ని అక్కడ కలవడం జరిగింది. అసలు ఎందుకు పిలిచి ఉంటారు?
అసలు ఎందుకు పిలిచి ఉంటారు, అసలు లోకేష్ని ఎందుకు రమ్మని ఉంటారు? అది కూడా Amit Shah ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, Amit Shah అపాయింట్మెంట్ ఉంది, Amit Shah కలవాలనుకుంటున్నారు, రమ్మని చెప్పి పిలుపు వచ్చింది లోకేష్కి అని అంటే డెఫినెట్గా ఏదో ఒక పెద్ద రీజన్ అయితే ఉండి ఉంటుంది, చిన్న రీజన్ అయితే ఉండదు కదా. ఒకవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, 40 సంవత్సరాల పైగా అనుభవం ఉన్నటువంటి లీడరు, జాతీయ స్థాయిలో ప్రత్యేకమైన గుర్తింపు కలిగినటువంటి లీడరు, ఆయన ఆల్రెడీ రాష్ట్రానికి హెడ్గా ఉన్నారు కదా. ఆయన్ని కాదని కాదు, ఆయన ఉండగా లోకేష్ని ఎందుకు పిలిచారు? అంతే కదా. Deputy CM Pawan Kalyan ఉన్నాడు, మరి వీళ్ళిద్దరూ ఉండగా సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ని ఎందుకు పిలిచారు? ఇది ఒక క్వశ్చన్ వేసుకుంటే కనుక రాజకీయపరమైనటువంటి అంశాల గురించి మాట్లాడటానికి అనుకుందాం కొద్దిసేపు. బట్ పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు కదా, పోనీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కదా, కూటమిలో ఆ రెండు భాగస్వామ్యం కదా, మరి రాజకీయ అంశాలని ప్రస్తావించడానికి వాళ్ళే మరి వాళ్ళని పిలవాలి కదా, కానీ లోకేష్ని ఎందుకు పిలిచారు? ఇలాంటి డౌట్లు దాదాపు నిన్నటి నుంచి వస్తున్నాయి. అసలు ఎందుకు లోకేష్ని Amit Shah రమ్మన్నారు అని. ఆయన అయితే ఢిల్లీ వెళ్ళారు నిన్న, అంటే గురువారం రోజు. శుక్రవారం నైటు Amit Shah అపాయింట్మెంట్ ఉంది అని అంటున్నారు. సో నిన్నటి నుంచి ఢిల్లీలోనే ఉన్నారు. ఢిల్లీలో ఉన్నటువంటి లోకేష్ కేంద్ర మంత్రులను కలుస్తున్నారు అని చెప్పి తెలుస్తుంది. అయితే కేంద్ర మంత్రులు ఎంతమందిని కలిసినప్పటికి కూడా Amit Shah ని కలవడం, Amit Shah నుంచి పిలుపు రావడం, దీని మీదనే అందరూ కాన్సన్ట్రేషన్ కూడా ఉంది. సో ప్రధానంగా ఎందుకు పిలిచి ఉండొచ్చు అనేది కనుక మనం ప్రశ్నించుకుంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడిని ఉండగా ఆయన ఎందుకు పిలిచాడని అంటే, ఆల్రెడీ చంద్రబాబు నాయుడు బిజీగా ఉన్నారు ఆయన, ప్లస్ ఆయన రాష్ట్ర అభివృద్ధి, తర్వాత ఇతర దేశాల నుంచి ప్రతినిధులు రావటం, వరల్డ్ బ్యాంక్ నుంచి ప్రతినిధులతో మీటింగ్లు పెట్టుకోవటం, రెగ్యులర్ యాక్టివిటీలో పరిపాలనలో చాలా బిజీగా ఉన్నారు చంద్రబాబు నాయుడు. ఇటీవలనే ఆయన ఢిల్లీ వెళ్ళి వచ్చారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీతోటి భేటీ అయ్యారు. ఇప్పుడు సెకండ్ పవర్ పాయింట్ ఎవరున్నారు? లోకేష్ కనిపిస్తున్నారు. సో చంద్రబాబు నాయుడు బిజీ షెడ్యూల్ ఉన్న కారణంగా మరి లోకేష్ని పిలిపించి ఉండవచ్చు అనేది ఒకటి. సరే, ఎలాంటి అంశాలు చర్చిస్తారు, చర్చించడానికి పిలిచి ఉంటారు అనేది దాంట్లో మనం 1 2 3 3 పాయింట్లు చెప్పుకుంటే కనుక ఫస్ట్ పాయింట్ ఏమర్థమవుతుందంటే, ఇటీవల కాలంలో రెడ్ బుక్ అనేటువంటి అంశం బాగా పాపులర్ అయింది. ఈ రెడ్ బుక్ అంశాన్ని గురించి మాట్లాడటానికి ఏమన్నా పిలిచారా అనేది ఒకటైతే, రెండేంటంటే నామినేటెడ్ పదవులు. ఈ నామినేటెడ్ పోస్టుల విషయంలో చంద్రబాబు నాయుడు, లోకేష్ వీళ్ళిద్దరికి తప్ప మూడో వ్యక్తికి అసలు ఎవరికి ఇస్తున్నారు ఏంటి అనేది కూడా తెలియదు అనేది తెలుగుదేశం పార్టీలో చాలా బలంగా వినిపిస్తున్నటువంటి వాదన. దాని మీద కసరత్తు కూడా చంద్రబాబు నాయుడు కంటే ఎక్కువ లోకేష్ చేస్తున్నాడు అనేది. బహుశా వాటి గురించి మాట్లాడటానికి పిలిచి ఉంటారా అనేది. ఎందుకంటే BJP కూడా భాగస్వామ్య పక్షంగా ఉంది కాబట్టి BJP కి కూడా ఇవ్వాలి అనేది ఏమన్నా సూచించడానికి ఏమైనా పిలిచారా అనేది ఒకటి. ఇక రాష్ట్రంలో రాబోయేటువంటి రోజుల్లో ఎలా మూడు పార్టీలు కలిసి కార్యక్రమాలు నిర్వహించాలి అనే దాని మీద చర్చించడానికి పిలిచారా? ఇవన్నీ చర్చించడానికి లోకేష్ని ఎందుకు పిలిచారు అని అంటే, లోకేష్ Amit Shah భేటీ అనేది ఇది ఫస్ట్ టైం కాదు. చాలా క్రిటికల్ పొజిషన్లో ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్నప్పుడు లోకేష్ అక్కడే ఢిల్లీలోనే ఉండి Amit Shah తోటి భేటీ అయ్యి 1కి 2 సార్లు భేటీ అయ్యి అక్కడ ఆయన న్యాయపరంగా ఎలాంటి ఫైట్ చేయాలి, పొలిటికల్గా ఏ విధంగా చేయాలి అనే దాని మీద వ్యూహాత్మకంగా ఆయన వ్యవహరించాడు. ఆ సందర్భంగా పురంధరేశ్వరి లోకేష్ని తీసుకెళ్ళి Amit Shah ని కల్పించడం జరిగింది. బహుశా ఇప్పుడు కూడా పురంధరేశ్వరి సూచన మేరకే లోకేష్ని పిలిచి ఉండవచ్చు అనేది కూడా వినిపిస్తుంది. ఎందుకంటే ఆమె BJP రాష్ట్ర అధ్యక్షురాలు. ఆవిడ BJP కి కొన్ని నామినేటెడ్ పోస్టులు తీసుకోవాలని చెప్పి భావిస్తూ ఉన్నారు. ఆ క్రమంలో బహుశా లోకేష్ దీన్ని లీడ్ చేస్తున్నారనే ఉద్దేశంతో Amit Shah కి సూచన చేస్తే బహుశా Amit Shah పిలిచి ఉండవచ్చు లోకేష్ని అనే ఒక యాంగిల్ మాత్రం ఇక్కడ కనిపిస్తుంది. సో ఇక దీంతో పాటు మిగతా పొలిటికల్ అంశాలు ఇవన్నీ కూడా చర్చకు వస్తాయి. ఈ పిలుపు అనేది కొంచెం లోకేష్కి ఒక కీలకమైనటువంటి ఒక స్టెప్ అనుకోవచ్చు. ఎందుకంటే ఒక పెద్ద ఇష్యూ గురించి మాట్లాడడానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కేసులు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి కేసులకు సంబంధించినటువంటి విచారణ కొంచెం ముందుకు జరుగుతూ ఉంది. వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో కానీ, లేదంటే ఆయన పాత కేసుల విషయంలో కానీ, లేదా ఇప్పుడు కొత్తగా నమోదవుతున్నటువంటి కేసుల విషయంలో కానీ, వీటన్నిటి మీద కూడా ఒక పొలిటికల్ ప్లాన్ చేయటానికి కూడా పిలిచి ఉండవచ్చు. అది కూడా కారణమయ్యి ఉండొచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీద ఆల్రెడీ ఇప్పుడు సిబిఐకి సంబంధించి లిఫ్ట్ చేసేస్తారు కదా ఆంధ్రప్రదేశ్లో. సో సిబిఐ వాళ్ళు ఎనీ టైం ఎంటర్ కావచ్చు. ఎంటర్ అయినప్పుడు లోకేష్ మంత్రిగా ఉన్నారు కాబట్టి, కీలకంగా ఉన్నారు కాబట్టి, చంద్రబాబు నాయుడు కుమారుడిగా, మంత్రిగా, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు కాబట్టి, సో పొలిటికల్గా ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి? సో జగన్మోహన్ రెడ్డి కేసులు ఆల్రెడీ ఒకవేళ ముందుకు వెళ్తే కనుక, ఆయన ఒకవేళ జైల్లోకి పంపించాల్సి వస్తే, జైల్లోకి వెళ్తే ఏంటి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, వీటన్నిటి మీద కూడా మాట్లాడటానికి బహుశా అదొక ఆప్షన్ కూడా అయి ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు నడుస్తున్నటువంటి పరిణామాలు అవే కదా. సో వీటన్నిటి మీద ఒక క్లారిటీ రావడానికి లోకేష్ తోటి చర్చించడానికి, ప్లస్ రాబోయేటువంటి రోజుల్లో పార్టీలు మూడు, జనసేన, BJP, తెలుగుదేశం పార్టీ కలిసి ఎలా వెళ్ళాలి అనే దాని మీద కూడా ఒక రూట్ మ్యాప్, దాంతోపాటు తెలంగాణలో కూడా ఈ పార్టీని మన కూటమి దిశగా మళ్ళీ తెలంగాణలో కూడా ఎలా మూవ్ చేయాలి అనే దాని మీద కూడా బహుశా పొలిటికల్ స్ట్రాటజీని లోకేష్ ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం, లేదా లోకేష్కి వివరించేటువంటి ప్రయత్నం చేస్తారు, చేయడానికి పిలిచి ఉంటారు అనేది ఒకటి. సో ఇవన్నీ కాకుండా ఇంకేమన్నా పెద్దది ఉందా మన లోకేష్ తోటి పర్సనల్గా షేర్ చేసేది అని అంటే, మరి ఇప్పటికైతే ఈ అంశాలు మాత్రం కనిపిస్తున్నాయి. కానీ ప్రత్యేకించి లోకేష్ తోటి చర్చించేటువంటి అంశం ఏముంది అనేది అంటే, వరల్డ్ బ్యాంక్లో లోకేష్ పనిచేశారు, వరల్డ్ బ్యాంక్ తోటి మంచి రిలేషన్స్ ఉన్నాయి. సో వరల్డ్ బ్యాంకు అనేది దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు కూడా ఫండింగ్ ఇస్తుంది. బహుశా వరల్డ్ బ్యాంకు సంబంధించినటువంటి టాక్టిక్స్ ఇవన్నీ ఎలా ఉంటాయి అనేది తెలుసుకునే ప్రయత్నం కూడా చేయొచ్చు. ప్లస్ రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి ప్రణాళికలు వీటి గురించి కూడా చర్చించే అవకాశం ఉంది. సో లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు వెళ్ళినప్పుడు Amit Shah ని కలవలేదు కాబట్టి ఇప్పుడు లోకేష్ వెళ్ళి
Amit Shah గారిని
కలిసి ఇవన్నీ వివరించేటువంటి అవకాశాలు అయితే క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. సో ఒక పెద్ద ఇష్యూ మీదనే ఖచ్చితంగా ఈ భేటీ అయితే ఉండొచ్చు. ఈ భేటీ తర్వాత ఆంధ్రప్రదేశ్లో అనూహ్యమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయని మాత్రం చెప్పొచ్చు. ఆ పెద్ద issue ఏంటి అనేది మనం ఎక్స్పెక్ట్ చేయడం తప్పితే ఫలాని ఫలాని ఇష్యూస్ ఉండొచ్చని, బట్ అనూహ్యమైనటువంటి పరిణామాలను మాత్రం మనం పొలిటికల్గా సమీప భవిష్యత్తులోనే చూడొచ్చు ఈ భేటీ తర్వాత అనేది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
right right sir, right, thank you so much sir.